రాజీ, ఈరోజు ఏంటి స్పెషల్?
ఈరోజు స్పెషల్ రాగి సంగటి, తోటకూర తాలింపు, ఆయిల్ వేయకుండా చేసినటువంటి పచ్చిమిరపకాయల పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, రాగి సంగటి తినడం వలన ఆరోగ్యానికి ఎంతో మంచిది. మన పెద్దలు రాగి సంగటి తినేవారంట. కనీసం ఒక పూటైనా ఇది చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. చూడండి, ఈ పచ్చడి కొద్దిగా కూడా ఆయిల్, ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా చేశాను. టమాటా, పచ్చిమిరపకాయలు అలాగే ఎర్రగడ్డలు ఉడకబెట్టి పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. అలాగే తోటకూర తాలింపు. తోటకూర తాలింపు తినడం వల్ల కళ్ళకి ఎంతో మంచిది. ఇంకా నెయ్యి కావాలంటే మామిడికాయ ఊరగాయ, మామిడికాయ ఊరగాయ కూడా ఇంట్లో చేసినటువంటిదే. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీరు కూడా ట్రై చేయండి. కనీసం వీక్లీ ఒక్కసారైనా ఇది చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది.